కూటమి ప్రభుత్వం పాలనలో సంక్షేమ అభివృద్ధి. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం. ఈరోజు చెయ్యేరు గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి కూటమి పరిపాలన ఏ విధంగా ఉంది, గ్రామంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా అని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతున్నాయా అన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా నీటి యాజమాన్య సంస్థ పండ్ల మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టిడిపి అధికార ప్రతినిధి గుత్తుల సాయి, మండల టిడిపి అధ్యక్షులు నడింపల్లి సుబ్బరాజు, గ్రామ సర్పంచ్ చెల్లి సురేష్, వైస్ ప్రెసిడెంట్ బివి నారాయణస్వామి, గ్రామ ఎంపిటిసి సభ్యురాలు గుత్తుల సూర్య మహాలక్ష్మి శ్రీనివాస్, మహిళా విభాగ అధ్యక్షురాలు సాపే రూప, టిడిపి సీనియర్ నాయకులు నామా వెర్రిబాబు, నంద్యాల వెంకటేశ్వరరావు, వెంట్రు సుధీర్, వాసంశెట్టి మోహన్ రావు, సొసైటీ డైరెక్టర్ పెయ్యిల ముత్యాలరావు, బూల శ్రీనివాసరావు, ఎం ప్రకాష్ రావు, కొంకి శ్రీనివాసరావు, కాట్రేనికోన మండల ఏపీఓ, ఉపాధి హామీ సిబ్బంది కూలీలు తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్ గారు రాను ఎదరికి. రెండు రోజులు చూడండి. మీ వెనక ఉన్నారు. అయిపోయింది అయిపోయింది. మీరు వచ్చేదాన్ని పనాలు చేసుకుంటారు.
వెంకట బాబు మీరు నీలేండి.
ఆయన ఆయన పూత మీద అమ్మేస్తాడు, ఆయన పూత మీద అమ్మేస్తారు.
మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళండి, మేము ఫోటో తీద్దాం కదా. వెళ్ళండి, ఫోటో తీద్దాం. మీరు
మీరు అలానే మీరు ఉండాలి శ్రీరాము.
ఆయనదే పూజ అండి.
ఒకసారి చూడండి సార్, ప్యారలల్గా తీ, అటు అటు.
ఉన్నాయా?
చండీలో పోటీ. ఓకే.
లేరు శ్రీరామ్ గారు, ఇక్కడ మన కొత్త మేట్లేరు, నీట్లేరు. పడ్డా నేను అడ్డీలా తీర కొంచెం. ఈ ఎదలు ఎలా ఉన్నాయి? వెంకట బాబు గారు పెడితే చాలు, చెయ్యరు పేరు వచ్చినట్లే.
తీసాను తీసాను.
సరిపోగారు.
ఏ రకమో?
ఇటు అక్కడ చెప్పు, ఏ రోజు పడుతుంది దగ్గరలోని మీకు సబ్సిడీ మీద స్పేర్లు ఇస్తాం, ఇవన్నీ కూడా ఇస్తాం.
ఇంకో పేపర్ ఇవ్వండి.
అదొకటి మీకు రోడ్ రోడ్ ప్రాబ్లం ఉంది, అది కూడా వేద్దాం.
అక్వా అక్వామేకి ఇవ్వండి ముందు సబ్సిడీ.
సబ్సిడీ మీద
ఏ లీటర్లో?
ఐదు సంవత్సరాలు వచ్చింది ఇప్పుడు ఏం చేశారు ఇంతకుముందు?
ప్రసాద్,
అరవై ఐదు వచ్చిన దాకా అరవై ఐదు వచ్చిన దాకా ఏం చేశారు?
నా సెల్ ఏమన్నా నువ్వు పెడతా, నువ్వు పెడతావా?
పెడతాను పెడతాను.
ఇప్పుడు మన గవర్నమెంట్ మారు కదా, ఏమైనా ఉండి ఇచ్చేది ఇబ్బంది ఇంకా. అలాగే సార్.
మూడు మూడు ఐదు సంవత్సరాల్లో ఎంత ఇచ్చాడు? రెండు వేల నుంచి మూడు వేలు చేయడు. ఒకేసారి ఏడు వేలు ఇచ్చాం ముందు ఫస్ట్ ప్రభుత్వం వచ్చిన వెంటనే. తర్వాత నాలుగు వేలు ఇస్తున్నాం. ఒకటో తారీఖు కల్లా నాలుగు వేలు ఇచ్చేస్తున్నాం. గ్యాస్ ఇస్తున్నాం, మూడు గ్యాసుల సిలిండర్ ఫ్రీ సంవత్సరానికి.
మొన్న డబ్బులు పడలేదండి మరి.
ఏ ఎందుకు పడలేదు?
రెండో పూట.
ఇంచుమించు అందరూ లబ్ధిదారులకి అందరికీ అమౌంట్ వేసింది. ఆ ఇబ్బంది మీరు ఏదైనా ఉంటే రెక్టిఫై చేసుకోండి ఆఫీస్కి వెళ్ళి, కంపల్సరీ అమౌంట్ పడ్డది.
ఇదిగో
ఇలా రండి తల్లి, దా రండి.
డబ్బు.
ఇలా ఇలా రామనా, ఇలా రారా. రాలేదు. రాలేదు.